Ram Talk తిరిగి స్వాగతం. ఏప్రిల్ 15 నిన్నగాక మొన్న thank you Modi అనేటువంటి కార్యక్రమాన్ని మునంబం గ్రామ ప్రజలు నిర్వహించారు, వక్ఫ్ చట్టం పాస్ చేసినందుకు. ఆ సందర్భంగా Kiran Rijiju minority affairs minister స్వయంగా ఆ గ్రామానికి వెళ్ళాడు ఆ ప్రోగ్రాం అటెండ్ కావటానికి. అది కేరళలో అందరూ చాలా జాగ్రత్తగా వాచ్ చేశారు, ఏం చెప్తాడు కిరణ్ రిజిజు అని, మునంబం సమస్యకు పరిష్కారం చూపిస్తాడా అనేది చాలామందికి ఆలోచింపజేసినటువంటి అంశం. కిరణ్ రిజిజు చట్టాన్ని గురించి వివరించాడు. ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ప్రెస్ మీట్తో పాటు మునంబం గ్రామ ప్రజల పబ్లిక్ మీటింగ్ జరిగింది. వీటితో పాటు చర్చి మతాధిపతులను కూడా కలిశాడు, కొంతమందిని, క్యాథలిక్ చర్చి మతాధిపతుల్ని. ఇది ఆయన కార్యక్రమం ఇది. అయితే ఆయన చెప్పినది, పత్రికా విలేకరులు అడిగినది ఏమిటి అంటే, ఆయన చెప్పింది ప్రధానంగా ఏంటంటే, ఈ చట్టంతో ఏదైతే వక్ఫ్ ట్రిబ్యునల్ అనేది అసలు సర్వాధికారంగా ఉన్నటువంటి వక్ఫ్ ట్రిబ్యునల్కి మరలా తిరిగి మామూలు దానిపైన హయ్యర్ కోర్టులకు వెళ్ళేటువంటి అప్పీల్ ప్రొవిజన్ని తీసుకొచ్చాం. అదేమి సర్వాధికారాలు ఉన్నటువంటి ట్రిబ్యునల్ కాదు. ఇది ఫస్ట్ మేము రిస్టోర్ చేసింది. ఇది కోర్టులకు ఎవరైనా వెళ్ళొచ్చు అనేది. రెండోది ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే, సెక్షన్ 40 రద్దు చేశాం. 1995లో వచ్చింది చట్టం యాక్చువల్గా. ఈ సెక్షన్ 40 ఏంటంటే, Waqf Board వాళ్ళు గనక ఇది వక్ఫ్ ఆస్తి అని నమ్మేటట్టయితే ఎవరి భూమినైనా వక్ఫ్ భూమిగా డిక్లేర్ చేయొచ్చు. దాన్ని మేము రద్దు చేశాం. ఇక నుంచి మునంబం లాంటి సమస్యలు ఉత్పన్నం కావుగాక కావు దేశంలో ఎక్కడ. అంతవరకు బాగానే ఉంది. భవిష్యత్తుకు సంబంధించి ఆయన చెప్పిన దాంట్లో ఎవరికి డౌట్ లేదు. కాకపోతే పత్రికా విలేకరులు అడిగింది ఏంటంటే, ఇప్పుడు మునంబం గ్రామానికి ఈ చట్టం వర్తిస్తుందా? Direct question. దానికి రిజిజు ఆన్సరు అంత స్పష్టత లేదు. ఆయన మేము ఇంకా రూల్స్ ఫ్రేమ్ చేయలేదు, రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పాడు తప్పితే, ఎలా ఇది చట్టం మునంబం ప్రజలకు వర్తిస్తుంది అనే దాని మీద అంత క్లారిటీ లేదు. ఎందుకు నేనంటే ఇంకొంచెం వివరంగా చెప్తాను మీకు. చట్టం ఒరిజినల్గా చట్టం తీసుకొచ్చినప్పుడు, సవరణలు తీసుకొచ్చినప్పుడు బాగానే ఉంది. ఎందుకంటే అది రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ నుంచి అమలవుతుంది.
కానీ జేపీసీకి రిఫర్ చేసిన తర్వాత జేపీసీలో ఎన్డీఏ మిత్రపక్షాలు తెలుగుదేశం, జనతాదళ్ you, Lok Janshakti party ఇవన్నీ కలిపి ఏంటంటే ఇది ప్రాస్పెక్టివ్గా చేయాలి, రిట్రాస్పెక్టివ్గా చేయటానికి లేదన్నారు. ఇక్కడ సమస్య వచ్చింది. మునంబం ఇప్పటికే వక్ఫ్ ఆస్తిగా ప్రకటించబడ్డటువంటి ఆస్తి అది. ఎందుకంటే ఎన్నో కోర్టులకు వెళ్ళింది, వాళ్ళ దగ్గర మునంబం ఒక డీడ్ కూడా ఉంది. ఇదేంటంటే వక్ఫర్ బై యూజర్ లాగా అదేదో ఆనవాయితీగా వస్తున్నది కాదు, వాళ్ళకి డీడ్ కూడా ఉంది. ఫరూక్ కాలేజీకి డీడ్ ఉంది, ఫరూక్ కాలేజ్ నుంచి మళ్ళా మునంబం గ్రామ ప్రజలు కొనుక్కున్న వాటికి డీడ్స్ ఉన్నాయి. సో ఇదంతా registered property, but it was declared as Waqf in the beginning itself. So కోర్టులు కూడా, చాలా కోర్టులు కూడా ఇది వక్ఫ్ ఆస్తి అని చెప్పి తీర్పు ఇచ్చినాయి కోర్టులకు వెళ్ళిన తర్వాత. సో ఇవాళ రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఎప్పుడైతే లేదో ప్రాస్పెక్టివ్ అన్నారో, వక్ అనేది మీరు ఈ రోజు నుంచి కొత్త వాటికే అది వర్తిస్తుంది, పాత వాటికి వర్తించదు అని అంటే మరి మునంబం గ్రామ ప్రజల ఆస్తులు పరిరక్షించబడతాయా? ఇది చాలామందిట్లో డౌట్ ఉంది. ఎందుకంటే ఇట్లా ఒక దాంట్లో పెట్టారు వీళ్ళు, ప్రభుత్వ ఆస్తులైతే వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేసిన రిట్రాస్పెక్టివ్ ఎఫెక్టు పనిచేస్తుంది. అంతవరకు కన్సెషన్ తెచ్చుకున్నారు మిత్రపక్షాల దగ్గర వీళ్ళు. ఒరిజినల్ చట్టంలో లేదు ఇది. ఈ మిత్రపక్షాలు చేసినటువంటి ఘనకార్యం ఇది. సో ఓటు బ్యాంకు రాజకీయాలు. సో ఇప్పుడు అసలు ఇది మరి మునంబం గ్రామ ప్రజలు అడుగుతుంది ఏంటంటే, మాకు ఎప్పటికి రిలీఫ్ వస్తుంది, ఒక కాల పరిమితి లోపల మాకు న్యాయం జరుగుతుందా? ఎవరు చెప్పలేకపోతున్నారు. ఏదో అక్కడ చెప్పలేదు కానీ ఆయన విడిగా వాళ్ళతోటి మేము 3 వారాల్లో రూల్స్ ఫ్రేమ్ చేస్తాం, వీటిని కూడా పరిగణలో తీసుకొని రూల్స్ ఫ్రేమ్ చేస్తామని చెప్పాడు. కానీ it is not totally convinced. సరే, అందుకనే ఆ తర్వాత 16వ తేదీ రాజీవ్ చంద్రశేఖర్ ఒక వాళ్ళ ఆఫీసులోనే, రాష్ట్ర ఆఫీసులో లీగల్ టీంతో కూర్చున్నాడు. కూర్చొని వాళ్ళందరితో చర్చించి రూల్స్లో ఫ్రేమ్ చేయటానికి ఏ విధమైనటువంటి అవకాశాలు ఉంటాయి, మనము కేంద్ర ప్రభుత్వానికి ఏమన్నా ఆ టీంకి మనం సలహాలు ఇచ్చే అవకాశం ఉంటుందా అనే దాని మీద ఎక్స్ప్లోర్ చేశారు. అది ఇంటర్నల్గా ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తం మీద మాత్రం ఎలా మారబోతుంది ఇది? నిజంగా మునంబం ప్రజలకి టైం బౌండ్గా గనక న్యాయం జరగకపోతే ఏదైతే అడ్వాంటేజ్ అనుకుంటున్నారో అది బెడిసికొట్టే ప్రమాదం కూడా ఉంది. దీన్ని ఇప్పటికే కాచుకుని ఉన్నాయి. ఏది యూడిఎఫ్ అను ఎల్డిఎఫ్ ఎట్లయినా బీజేపీ చెప్పింది కాదు, ఆ వక్ఫ్ చట్టం మునంబానికి వర్తించదని వాళ్ళు ఇప్పటికే మొదలుపెట్టారు క్యాంపెయిన్. మరి దాన్ని అధిగమించి వీళ్ళు మరి వాళ్ళకి న్యాయం చేయగలరా లేదనేది we have to wait and see. So మొత్తం మీద కిరణ్ రిజిజు పర్యటన కొంతమేరకు సఫలమైంది. ఎందుకంటే కేంద్ర మంత్రే వచ్చి గ్రామ ప్రజల దగ్గర హామీ ఇచ్చాడు. కానీ పేపర్లు రాసేదాన్ని బట్టి మొత్తం విషయం బట్టి చూస్తే స్పష్టత ఈ రోజుకైతే లేదు. ముందు ఎలా మారుతుందనేది చూద్దాం. తర్వాత ఇది జరుగుతున్న టైంలో ఇంకొక సంఘటన బయటకు వచ్చింది తమిళనాడులో. ఇంకో మునంబం బయటకు వచ్చింది. కరెక్ట్గా చెప్పాలంటే తమిళనాడు వెల్లూరు జిల్లా, వెల్లూరు జిల్లా అంటే చిత్తూరు వెల్లూరు ఒకనాడు కలిసే ఉండే నార్త్ ఆర్కాట్ జిల్లా కింద. ఆ వెల్లూరు జిల్లాలో ఇరయంకాడు పంచాయతీలో కట్టుకొల్ల అనే గ్రామం. ఇక్కడ గ్రామస్తులు ఎప్పటి నుంచో నివసిస్తున్నారు, దాదాపు 4-5 తరాల నుంచి నివసిస్తున్నారట. వాళ్ళు అక్కడ ఇటీవల ఒక మసీద్, అక్కడ దర్గా ఉంది. ఆ దర్గా ముత్తావళి ఆయన Waqf Board సంబంధించింది ఆ దర్గా కూడా. ఆయన ఒక నోటీస్ ఇచ్చాడు ఈ మధ్య వీళ్ళందరికీ, గ్రామస్తులకి. వీళ్ళందరూ ప్రధానంగా వ్యవసాయ పని మీద ఆధారపడే వ్యవసాయ కూలీలు వీళ్ళందరూ కూడా. ఏంటనంటే ఇది వక్ఫ్ ఆస్తి, మీరు మాతో ఒప్పందం చేసుకోవాలి ఉంటున్నందుకు, ముందుగా మీరు రెంట్ కట్టాలి అని వీళ్ళకి గ్రామస్తులకి నోటీస్ ఇచ్చాడు. ఇప్పుడు అది ఒక పెద్ద, మనకి ఎవరికి తెలియదు. ఎందుకంటే నిన్నగాక మొన్న వాళ్ళు హిందూ మున్నాని, వీళ్ళు హిందూ మున్నాని సంస్థ వీళ్ళ తరఫున ఈ గ్రామంలో ఉండేటువంటి ఈ గ్రామస్తుల తరఫున విఆర్ సుబ్బలక్ష్మి వెల్లూరు కలెక్టర్కి ఒక వినత పత్రం ఇచ్చాడు. అప్పుడు బయటకు వచ్చింది దీని సంగతి. వీళ్ళకి న్యాయం జరగాలి, వీళ్ళందరినీ ఇప్పుడు వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పి వాళ్ళందరినీ బయటికి తరిమేస్తే ఎట్లాను? వాళ్ళు ప్రభుత్వానికి పన్నులు కడుతున్నారు, అన్ని రకాల పన్నులు కడుతున్నారు, ఇంటి పన్ను కూడా కడుతున్నారు. సో ఎట్లా వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కాకుండా పోతారు అనేది వీళ్ళు హిందూ మున్నా అనే సంస్థ టేకప్ చేసింది వాళ్ళ దగ్గర. ఇది ఎలా మారుతుంది? ఎందుకంటే డిఎంకే దీన్ని తమ్మిని బిమ్మిని చేయటంలో చాలా ఎక్స్పర్ట్స్ డిఎంకే వాళ్ళు. సో ఇది మొత్తం మీద మాత్రం ఇంకొక మునంబం కాబోతుందా? అది కేరళలో జరిగితే తమిళనాడులో జరుగుతూ ఉంది.
ఇది కొద్ది రోజులు పోతే కానీ దీని పూర్తి స్వరూపం ఏంటో తెలియదు. బట్ ఇప్పటికైతే వాళ్ళు చాలా గట్టిగా ఉన్నాడు ఆయన. ఏది ఆ దర్గాకు సంబంధించిన ముత్తావళి, ఆయన పేరు ఎఫ్ సయ్యద్ సత్తాం. ఆయనైతే ఇది మా వక్ఫ్ ప్రాపర్టీ, మా దగ్గర డీడ్ కూడా ఉంది కావాలంటే, సో కాబట్టి 5 ఎకరాలు స్థలం ఇది, ఈ 5 ఎకరాలు మాది కాబట్టి వాళ్ళు ఖాళీ చేయాలి, లేకపోతే ప్రస్తుతానికి రెంట్ పే చేయాలి. ముందుగా మాది ఆస్తి, అది ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటున్నాడు. దానికోసం వాళ్ళు ఏమంటారు, ప్రభుత్వానికి పన్నులు పే చేస్తున్నప్పుడు వీళ్ళకెందుకు పే చేయాలని వాళ్ళ పాయింట్. మరి ఏం మారుతుంది? కాబట్టి ఇవి ఒక్క రోజులో తేలవండి. ఇది నిజంగా చెప్పాలంటే ఇదొక తేనె తుట్ట. ఎందుకంటే ఈ 2013 చట్టం చేయకముందట 4 లక్షలుంటే 8 లక్షల ప్రాపర్టీస్ అయినాయి. ఒక్క ఈ 2000 ఈ 10 సంవత్సరాల్లోనే డబుల్ అయినాయి. సో ఇటువంటి తమిళనాడులో ఇప్పుడు కట్టుకొళ్ళైలో జరిగినాయి, ఇంకా ఎన్ని బయటకు వస్తాయో వేచి చూడాలి. ఒకవైపు ఏమో వక్ఫ్ బిల్లు చట్ట నిరసనగా పశ్చిమ బెంగాల్లో దారుణాదారుణంగా జరుగుతుంది. రెండో వైపు ఈరోజే ఫైనల్గా సుప్రీంకోర్టు ఇంటర్మ్ ఆర్డర్ ఇస్తుందని చెప్పి అందరూ చెప్తున్నారు. అంతకు ముందే నేను వీడియో చేస్తున్నాను కాబట్టి అది ఎలా వస్తుందో చూడాలి. ఏది ఏమైనా కూడా ఇది మునంబం ప్రజలకైనా కట్టుకొల్లాయి ప్రజలకైనా న్యాయం జరుగుతుందని ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.